హాయ్ అండి, ఈరోజు డీమార్ట్కి వెళ్ళి మన బతుకు జట్కా బండికి అవసరమైన సామాన్లన్నీ కొన్ని కొనుక్కున్నాము. ఏంటనేది చూపిస్తాను. సాధారణంగా అయితే కొన్నే కొంటాము, కానీ రెండు నెలలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చాం కదా, అన్నీ అయిపోయాయి. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే కొన్నాము ఈసారి. మళ్ళీ ఈసారి నెక్స్ట్ అన్ని కొండాలు ఉండవు, ఎందుకంటే ఒకసారి కొంటే కొన్ని రోజుల వరకు, అంటే ఒక నెల రెండు నెలల వరకు సరిపోతాయి. ఏమేమి కొన్నామో చూద్దాం రండి. ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఇంటి క్లీనర్స్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇల్లు క్లీనరే తీసుకుంటాను నేను. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు నీట్గా ఉంటేనే ఏదైనా నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంటి క్లీనర్ ఒకటి తీసుకున్నాము. అలాగే హెయిర్ ఆయిల్స్, ఇది పిల్లల కోసం, ఇది నా కోసము, రెండు హెయిర్ ఆయిల్స్ తీసుకున్నాము. ఇవి కూడా మాకు ఒక రెండు నెలలు సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ బాటిల్. మా ఆయనేమో డ్యూటీకి ఇక్కడికి వాటర్ చేంజ్ అయితే కొంచెం హెల్త్ బాగోట్లేదని చెప్పేసి ఇంటి నుంచే కావాల్సిన వాటర్ అంతా పట్టుకెళ్తారు, అందుకని పెద్ద క్యాన్ తీసుకున్నారు. ఇది వరకు ఒకటి ఉండేది, అది పాడైపోయిందని చెప్పేసి మళ్ళీ ఇది తీసుకున్నారు. ఇకపోతే ఇప్పి నూడిల్స్, ఎప్పుడైనా పిల్లలకి రొంపగా ఉన్నప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు ఫుడ్ అది తినరు కదా, అలాంటి అలాంటప్పుడు ఇవి పెడదామని చెప్పేసి తీసుకున్నాం. రోజు అయితే పెట్టను, కాకపోతే ఒకేసారి ఎందుకు తెచ్చుకున్నాం అంటే డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళము, ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వెళ్తాం కాబట్టి ఒకేసారి తెచ్చుకున్నాను అనమాట. అందులో కూడా ఇది ఆఫర్ కూడా ఉంది, అందుకని చెప్పేసి. ఇక గిన్నెల సోపులు, ఇవి కూడా ఆఫర్ పెట్టాడు. ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉన్నాయి, అందుకని ఒకటే తీసుకున్నాను. ఇవి కూడా మాకు ఒక నెల రెండు నెలలు సరిపోతాయి. తర్వాత మనకిష్టమైన ఆవకాయ, ఇది కారం ఆవకాయ అనమాట. ఏం కొన్నా కొనకపోయినా ఇది మాత్రం కొనకుండా రాను, ఎందుకంటే నాకు కారం ఆవకాయ అంటే చాలా ఇష్టము. తర్వాత ఇదేమో సాల్ట్, తెలుసుకంటే ఈ ఈ సాల్ట్ వచ్చేసి పింక్ సాల్ట్ అంటారనమాట. మేము ఎందులోనైనా, చారులోనైనా, లేదంటే ఏదైనా ఆవకాయ పెట్టిన ఎందులోనైనా పింక్ సాల్టే వాడతాము. ఎందుకంటే సాల్ట్ వల్ల చాలా అనారోగ్యాలు వస్తాయి. అందుకని ముందు మనకి సాల్ట్ బాగుంటేనే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. అనుకోవచ్చు ఏంటి ఎంత ఇదిగా చెప్తుంది అనేసి, ఏదైనా సరే అండి సాల్ట్ విషయంలో మాత్రం మా ఆయన అస్సలు కాంప్రమైజ్ కారు. ఇది పింక్ సాల్ట్ అనమాట. ఇది వచ్చేసి ట్యాంగ్, తెలుసు కదా, మనం రస్నా కలుపుకుంటాం కల కదా, అది మ్యాంగో ఫ్లేవర్ అనమాట. మా ఇంటికి అప్పుడప్పుడు రిలేటివ్స్ వస్తూ ఉంటారు, ఆ టైంలో ఇంట్లో కూల్ డ్రింక్స్ అవి ఎప్పుడు ఉండకపోవచ్చు, అందుకని చెప్పేసి ఇన్స్టెంట్గా కలపడం కోసం అని ఇదైతే తీసుకున్నాను. పిల్లల కోసం అయితే కాదు, ఎవరైనా వస్తే కలుపుదామని తీసుకున్నాను. అట్ the same time పిల్లలకు కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. నెక్స్ట్ బ్రష్లు కూడా తీసుకున్నాను. తర్వాత పిల్లలకి సోపులు తీసుకున్నాను. మా పిల్లలకైతే నేను ఈ సోపే వాడతాను, నేను కూడా ఇదే సోపు వాడతాను, అందుకని చెప్పేసి ఎక్కువ ఒకేసారి తీసేసుకున్నాను.
ఇవేమో బ్యాటరీలు, ఎప్పుడైనా రిమోట్లో కానీ లేదంటే పిల్లలు ఆడుకునే బొమ్మల్లో కూడా రిమోట్లు ఉంటాయి కదా, అవన్నీ అందులో సెల్స్ అయిపోయినప్పుడు వేసుకుందామని ఒకేసారి ఇలా తెచ్చి పెట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ ఇవేమో నాప్కిన్స్, బాబుకేమో స్కూల్కి పెట్టాలన్నమాట, చేతులు అవి తుడుచుకోవడానికి స్కూల్కి ఎప్పుడు కూడా పెట్టి పంపించాలి, అందుకని బాబు పనికి వస్తాయని తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు వేసవికాలం ఇంకా నడుస్తుంది కదా, అందుకని ఈ లెమన్ది తీసుకునేంతకు ముందు ప్లాస్టిక్ ఉండేది, అది పోయిందనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాము. ఇకపోతే ఇది ఓపెనర్ తెలుసు కదా, ఓపెనరు. ఇప్పుడు కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకుంటాం కదా వేసవికాలం పోయే వరకు, పాతది పోయింది అందుకని చెప్పేసి కొత్త తీసారు ఆయన. ఇవేమో స్క్రబ్బర్సు. ఇదిగో మన టూత్ పేస్ట్, ఇదే కాల్గేట్ స్టాంక్ అయితే ఇది మాత్రమే మేము వాడతాము. ఇవేమో పాపడ్స్, పాపడ్స్ కామన్ తెలుసు కదా. నెక్స్ట్ బట్టల క్లిప్లు, ఈ క్లిప్లు పెడితేనే కానీ ఇక్కడ బట్టలు నిలబడవు, ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు, అంత విపరీతమైన గాలి వస్తుంది. అందుకని క్లిప్స్ ఊరెళ్ళిన తర్వాత కొంచెం పాడైపోయాయి, అందుకని తీసుకున్నాను. ఇంకొకటి కూడా ఉండాలి ఎక్కడో, ఇంకో ఇది కూడా బట్టల క్లిప్లే. నెక్స్ట్ పిల్లలకి అంటే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో బిస్కెట్స్ అలా ఇస్తాం కదా తినడానికి. నెక్స్ట్ హర్షబాబుకి ఎప్పుడు కూడా స్నాక్స్కి బిస్కెట్స్ ఏవో ఒకటి పెడుతూ ఉండాలి. రెండు స్నాక్ బాక్సులు, ఒకటి బిస్కెట్స్, ఒకటి ఫ్రూట్స్, లేదంటే ఒకటి చిప్స్ ఏమైనా అదే కొంచెం కారంగా ఏమైనా స్వీట్స్ ఏమైనా పెడతాము. అప్పుడప్పుడు మార్చి మార్చి పెడదామని ఒక రెండు మూడు రకాలు అయితే తీసుకున్నాను. ఇగో ఈ మూడు బిస్కెట్ ప్యాకెట్స్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు సరిపోతాయి. ఎక్కువగా తినరు, అప్పుడప్పుడు ఇద్దామని చెప్పేసి ఒకేసారి తెచ్చిపెట్టుకుంటాం, ఎందుకంటే ప్రతిసారి వెళ్ళడం అంటే కష్టము. ఇవి కూడా ఆఫర్ పెట్టారు. తర్వాత ఏమో హర్షబాబు ఇష్టంగా తింటాడు అనమాట డ్రై ఫ్రూట్స్, అదే ఎండు ద్రాక్ష. ఆగునానా. ఇదేమో నేను ఇంట్లోనే పిండి వంటలు చేస్తూ ఉంటాను ఎక్కువగా, చేగోడీలు, జంతికలు, పకోడా ఇలా. అలా మనకి రిఫైండ్ ఆయిల్ కొనుక్కుంటాం కదా, అందులో టేస్ట్ బాగోదు, ఇదైతే టేస్ట్ బాగా వస్తుంది అని చెప్పేసి ఒకేసారి నిలవ పిండి వంటలు చేసినప్పుడు ఈ ఆయిల్ వాడతాను. అందుకనే ఒక కేజీ తెచ్చుకున్నాను. మామూలుగా అయితే ఆయిల్ can తెచ్చుకున్నాను. హర్ష అక్కడ ఆయిల్ can ఉంది, ఇలా తీసుకురా.
అమ్మ ఇడేటమ్మా?
అక్కడ ఆయిల్ can ఉంది, ఇలా తీసుకురా.
ఇవేమో మసాలా పొడులు. ఇది బ్రూ, నేను నాకు ఇన్స్టెంట్ బ్రూ కాఫీ అంటే ఇష్టము. ఆయన అయితే టీయే తాగుతారు, ఆయన కూడా ఇష్టమే కానీ ఎప్పుడైనా తాగుతారు. అక్కడ అక్కడ సెల్ఫ్లో వంటగదిలో ఉంది, అందుకని బ్రూ తీసుకున్నాను. నెక్స్ట్ మసాలా పొడులు కొన్ని తీసుకున్నాను. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు సడన్గా మనకి ఈ పొడులు ఉంటే అలా ఇన్స్టెంట్గా వేసి చేసేయచ్చు అనమాట. సో నాకు కూడా బిర్యానీ అది చేస్తాను కాబట్టి ఈ పొడులు వాడతాను అప్పుడప్పుడు. అక్కడ నా డోర్ ఇలా తీస్తే అక్కడ ఆయిల్ can ఉంటుంది, అది తీసుకురా. ఇది వచ్చేసి హర్షబాబు కొన్నాను, చాలా వెయిట్ ఉంది ఇది టంగ్ క్లీనరు. ఇదేంటి టంగ్ క్లీనర్ చూపిస్తుంది అనుకుంటున్నారేమో, చాలా వెయిట్ ఉంది ఇది. ఇవేమో హెయిర్ బ్యాండ్స్ నా కోసమే తీసుకున్నాను. నాకు హంగులు ఆర్భటాలు ఏమైనా నచ్చవు, ఇలా సింపుల్గా ఉంటే అట్లా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇదేమో ఉప్మా రవ్వ రెండు కేజీలు తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా అంటే వారంలో ఒక రెండు రోజులు ఉప్మా చేస్తాను. ఒకటి సేమియా ఉప్మా అయితే ఒకటి రవ్వ ఉప్మా, ఇడ్లీ, దోశ, అలా రోజు ఒక ఐటమ్ అయితే చేయను, ఎందుకంటే పిల్లలకి బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇది ఉప్మా రవ్వ, ఇదేమో సేమియా రవ్వ, మార్చి మార్చి చేస్తాను చెప్పాను కదా. ఇదేమో మైదా, పిల్లలకి బోండా అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇడ్లీ పిండిలో ఈ మైదా కలిపేసి బోండా వేస్తూ ఉంటాను, అందుకని చెప్పేసి తీసుకున్నాను.
ఇదిగో.
ఇంక ఇదేమో సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, వాషింగ్ మిషన్ది తెచ్చుకున్నాను. పెద్దదే తెచ్చుకుంటాం, ఎందుకంటే ప్రతిసారి పది పరిగెట్టడం అంటే చాలా కష్టం. ఇవేమో లూజ్ బిర్యానీ రైస్, బాస్మతి రైస్ అనమాట, లూజు. ఇవి రెండు కేజీలు తీసుకున్నాను. ఇవి పోతే ఇది కందిపప్పు, ఇది కూడా రెండు కేజీలు తీసుకున్నాను. కందిపప్పు కామన్. ఇంకా ఇంకా కొన్ని ఊరి నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఏం తీసుకోలేదు, లేదంటే ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చినేమో. ఇదేమో బాబుది వాటర్ బాటిల్ పాడైపోయింది, అందుకని చెప్పేసి వాటర్ బాటిల్ తీసుకున్నాను స్కూల్కి పెట్టడం కోసం. ఇంకా ఇదేమో నైట్ డ్రెస్ నా కోసం తీసుకున్నాను. తర్వాత కూల్ డ్రింక్స్ ఆఫర్స్ పెట్టారు. సరే ఇంకా పిల్లలు ఈ డ్రింక్ని ఇష్టపడి తాగుతారు, ఎప్పుడైనా అప్పుడప్పుడైనా తాగుతారులే, ఇప్పుడు నిలవ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో అయితే, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇదేమో నా కోసం, ఎప్పుడైనా బిర్యానీ అది చేసుకున్నప్పుడు తాగడానికి బాగుంటుంది కదా, లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇవ్వడానికి బాగుంటుంది అని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఇంకా ఆఫర్ కూడా పెట్టాడు, అందుకు కూడా తీసుకున్నాను. ఇవేమో పెరుగు ప్యాకెట్లు, మాకు పెరుగు చాలా అవసరం అండి, ఎంతున్నా కూడా అయిపోతుంది. ఎందుకంటే బాబుకి ఒక బాక్స్ పెరుగన్నం, ఒక బాక్సు కూరనమో రసమనమో పెట్టాలి, అందుకని కంపల్సరీగా రోజు పెరుగు ఉండాలి. ఇకపోతే పిల్లల కోసం రియల్ ఫ్రూట్ జ్యూస్ కూడా తీసుకున్నాము రెండు, ఇవి కూడా ఆఫర్ పెట్టారు, అందుకని చెప్పి తీసుకున్నాము.
ఇక మా ఆయనకి జీరో షుగర్ కోక్ టిన్లు తీసుకున్నారు. హర్ష బ్యాగ్ తీసుకురా, బ్యాగు ఆ బ్యాగ్ తీసుకురా. ఏది? ఈ బ్యాగ్ వచ్చేసి మా బాబుకి క్యారేజ్ పెట్టుకోవడానికి బ్యాగ్ పాడైపోయింది, అందుకని ఈ బ్యాగ్ తీసుకున్నాము. ఇది కార్ ఇందాకే ఓపెన్ చేసేసాము. ఈ కారు బాబు కోసం అని తీసుకున్నాము. బాగుంది కదా కారు. ఈ కారు బాబు కోసం తీసుకున్నాము.
కాదండి కట్టికి
హర్ష అక్కడ ఆయిల్ ఆయిల్ can ఉంది తీసుకురా. అక్కడ అది సెల్ఫ్ తీయు, ఇట్లా ఆ లోపలికి వెళ్ళి సెల్ఫ్ తీయు. అంతే అబ్బా అయిపోయింది. ఆయిల్ టిన్ ఉంది, అది లోన్ పెట్టేశాను. అది అదే ఫైవ్ లీటర్ can ఉంటుంది కదా, అది తీసుకుంటాం ఎప్పుడును, అదైతే పెట్టుకున్నాము.
లేదు.
ఇకపోతే ఇవే తీసుకున్నామండి ఈరోజు.
అమ్మ
ఒకసారి మొత్తం అన్నీ ఒకేసారి చూపిస్తారండి. ఇదిగో ఈ బాల్ కూడా తీసుకున్నాము, చెప్పడం మర్చిపోయాను. ఇదిగో బాల్ కూడా తీసుకున్నాము. ఇది పాప కోసము, ఆ కారేమో హర్ష కోసం తీసుకున్నాము. ఓకేనా? ఇదే ఈరోజు మా డీమార్ట్ షాపింగ్ అనమాట. ఇంకా కొన్ని తీసుకోవాల్సి ఉంది, పూజా సామాన్లు కొన్ని తీసుకుందాం అనుకున్నాను, ఇంకా తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి అయితే వచ్చేసాము. రెండు చూపిస్తాను ఒకసారి. ఇగో చూసారా, ఇగో ఇవే మా డీమార్ట్ సామాన్లు అనమాట. ఈసారే ఎక్కువ తీసుకున్నాము, నెక్స్ట్ టైం నుంచి అయితే ఇన్ని ఉండవు. ఎందుకంటే చెప్పాను కదా వైజాగ్ నుంచి రెండు నెలలు వెళ్ళొచ్చామని చెప్పేసి. సో ఇవన్నమాట. ఓకే మరి బాయ్.